నమస్కారం సాయిబాబు గారు.
నమస్కారం అండి.
ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. pawankalyan గారి రూట్ మ్యాప్ తెలియజేయగలరా?
రేపు మధ్యాహ్నం 3:30కి గిద్దలూరు వస్తున్నారండి. 4 to 5 meeting ఉంది గిద్దలూరులో. గిద్దలూరులో ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి జయరాం లాడ్జి వరకు ర్యాలీ ఉంటుంది. ర్యాలీ తదనంతరము బహిరంగ సభ ఉంటుంది.
pawankalyan గారు రేపు సభలో చర్చించే అంశాల గురించి తెలియజేయండి.
ప్రత్యేకంగా గిద్దలూరు నియోజకవర్గం ఒకప్పుడు కడప జిల్లాలో ఉండేది, తర్వాత కర్నూలు జిల్లాలో ఉండేది, తర్వాత ప్రకాశం జిల్లాలో ఉండేది. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా దాదాపుగా 150 కిలోమీటర్ల రేడియస్లో జిల్లా కేంద్రం ఉన్నది. ఇది జిల్లాకు చిట్ట చివరిగా ఉన్నటువంటి నియోజకవర్గం ఊరు కూడా. ఇక్కడి నుంచి కుడి ఎడమ వచ్చేసి కడప జిల్లా స్టార్ట్ అవుతుంది, కర్నూలు జిల్లా స్టార్ట్ అవుతుంది. ఈ నియోజకవర్గంలో చాలామంది ప్రజలు కొన్ని సంవత్సరాల నుంచి కోరిక ఏంటంటే జిల్లా హెడ్ క్వార్టర్ పోవాలంటే చాలా సుదీర్ఘమైనటువంటి ప్రయాణం మాకు. తెల్లవారుజాము 4 గంటలకు రెడీ అయ్యి 5 గంటలకు బస్సు ఎక్కి రాత్రి వస్తే వస్తాం, లేకపోతే రెండో రోజు రావాలి, లేకపోతే స్టేషన్లో ఎక్కడ ఉండాలి, బస్ స్టాప్లో ఉండాలి. ఇక్కడ ఉన్నటువంటి కొన్ని వేల మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే ముఖ్యంగా టీచర్లతో పాటుగా సుదూర ప్రాంతాలకు అంటే ఆర్మీ, నేవీ, అసలు ప్రజలు ఎంచుకోనటువంటి ఉద్యోగాలు, అతి కష్టమైనటువంటి ఉద్యోగాలు ఇక్కడ ప్రజలు వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేసి ఆ కొద్ది శాలరీ తెచ్చుకొని ఇంటి దగ్గర ఇల్లు కట్టించుకొని కుటుంబాన్ని గడుపుకునేటువంటి నిజాయితీ పరులైనటువంటి నియోజకవర్గం అండి ఇది. ఈ నియోజకవర్గానికి స్వాతంత్ర పోరాటం నుంచి ఇంతవరకు కూడా అన్యాయమే జరుగుతుంది తప్ప నియోజకవర్గానికి న్యాయం చేయడం అనేది జరగలేదు. ఈసారి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ఈ గిద్దలూరు, మార్కాపురం, ఎర్రగొండపాలెం, కనిగిరి ఈ నియోజకవర్గాలు చాలా వెనకబడినటువంటి జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గాలు. ఇక్కడ నీటి సమస్య చాలా ఎక్కువగా ఉంది. ఈ ప్రాంతాన్ని ఒక ప్రత్యేక జిల్లా కావాలని చెప్పేసి కొన్ని సంవత్సరాల నుంచి కూడా ప్రజల ఆకాంక్ష ఉన్నది. దీనికి అనుగుణంగా రేపు కొత్త గవర్నమెంట్ రాగానే మార్కాపురం కొత్త జిల్లా చేయాలని చెప్పేసి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి వెలిగొండ ప్రాజెక్టు ఏదైతే గత 5 సంవత్సరాల నుంచి పనులు అతనకన పెట్టి కాలక్షేపం చేస్తున్నారో దాన్ని త్వరగా కంప్లీట్ చేయించి ఏరియాను సస్యశ్యామలం చేయాలనేటువంటి విషయాన్ని రేపు pawankalyan గారి దృష్టికి తీసుకొచ్చేసి, ఇది రేపు ప్రభుత్వం రాగానే వెంటనే కొత్త జిల్లా ప్లస్ వెలిగొండ ప్రాజెక్టు రెండు కంప్లీట్ చేయాలి. అలాగే గిద్దలూరు నియోజకవర్గంలో కంభము, గిద్దలూరు ఈ రెండు ప్రాంతాలకు సంబంధించి ఇక్కడి నుంచి కొన్ని వేల కుటుంబాలు హైదరాబాదు, బెంగళూరు, చెన్నై వెళ్ళి అక్కడ కొన్ని సంవత్సరాలుగా జీవించి అక్కడే సంపాదించుకొని ఇక్కడ వస్తున్నారు. అలాంటి వాళ్ళకు అండగా ఈ ఖమ్మం, గిద్దలూరు ప్రాంతాల్లో ఒక ఇండస్ట్రీ అనేది ఖచ్చితంగా ఉపాధి కల్పించే ఇండస్ట్రీ ఏది కానీ అటువంటి ఇండస్ట్రీ పెట్టాలనేటువంటి ప్రపోజల్ రేపు pawankalyan గారి దృష్టికి తీసుకొస్తాము. ఆయన ద్వారా ఏరియాను మేము సుసంపన్నంగా చేసుకుంటాము. ప్రత్యేక జిల్లా చేసుకుని ప్రజల ఆకాంక్షలను కూడా నెరవేర్చాలని చెప్పేసి కోరుతున్నాము. నేను ప్రజారాజ్యము నుంచి కూడా నేను ఈ పార్టీని అంటబెట్టుకున్నాను. ప్రజారాజ్యం సమయంలో కూడా ప్రజారాజ్యం పార్టీ అధ్యక్షులు చిరంజీవి గారు రాజకీయాలకి రావాలని చెప్పేసి రాష్ట్రంలోనే ఫస్ట్ టైం 6 నెలల పాటు నియోజకవర్గం అంతా తిరిగి ఆయన రావాలని ఎన్నో కార్యక్రమాలు చేసి నియోజకవర్గంలో అత్యధికంగా ఆనాడు పార్టీని డెవలప్ చేసిన. లాస్ట్ టైంలో కొన్ని అవాంతరాల వల్ల నాకు టికెట్ రాలేకపోయింది. అయినా కూడా నేను ఏ పార్టీకి వెళ్లకుండా పవన్ కళ్యాణ్ గారితో ఉండి ఆయనతోనే ఇంతవరకు ప్రయాణం చేస్తున్నాను. ఈ నియోజకవర్గం గిద్దలూరు అనేది జనసేన పార్టీకి ఇస్తారని చెప్పేసి స్టేట్లో అందరికీ తెలిసిన విషయమే. అయినా కూడా ఏదైనా సరే పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం ఏదైనా సరే దాన్ని అమలు చేసి ఆయనకు అనుకూలంగా ప్రజలకు అనుకూలంగా చేయాలన్న ఉద్దేశంతో ఆయన లైన్లో ఉంటున్నాను. ఇప్పుడు ఈ నియోజకవర్గం గిద్దలూరుకి ఇచ్చారు. గిద్దలూరులో ఉన్నటువంటి ఇన్ఛార్జి తెలుగుదేశం పార్టీ ముత్తుముల అశోక్ రెడ్డి గారితో పాటుగా 6 మండలాల్లో తిరిగి ప్రతి గ్రామంలో కూడా పార్టీ ద్వారా నేను ఒక సంకేతం అనేది ఇచ్చాను.
అలాగే నియోజకవర్గంలో కూటమి అభ్యర్థికి ప్రజల్లో స్పందన ఎలా ఉంది?
యాక్చువల్గా గిద్దలూరు కలవలేదు. అటువంటి నియోజకవర్గం ఇవాళ జనసేన పార్టీ కలవబట్టి ఇవాళ అత్యధిక సామాజిక వర్గం అంటే 52,000 మంది బలిజ సామాజిక వర్గం ఉన్నటువంటి ప్రకాశం జిల్లాలో ఈ నియోజకవర్గంలో ఈసారి పవన్ కళ్యాణ్ గారి బాటలు నడవాలని చెప్పేసి ప్రజలంతా ఏకగ్రీవంగా ఉన్నారు. రేపు సార్ టూర్ ద్వారా అది మరింత నిరూపితమవుతుంది. ఖచ్చితంగా ఈసారి తెలుగుదేశం పార్టీ గిద్దలూరు నియోజకవర్గంలో గెలుస్తుంది.
అలాగే జనసేన నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు టీడీపీ శ్రేణులు సహకరిస్తున్నారా?
ఇక్కడ ఎలాంటి అవాంతరం లేదండి. ఖచ్చితంగా నాతో ఉన్నటువంటి శ్రేణులన్నీ కూడా టీడీపీతో సహకరిస్తున్నాం, హార్ట్ఫుల్గా పనిచేస్తున్నాం. ఎక్కడ కూడా ఎలాంటి విభేదాలు కానీ ఒక చిన్న పొరపచం లేదండి. చాలా స్పష్టంగా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఇక్కడ సీటు డిక్లేర్ కాక ముందు నుంచి కూడా ఇద్దరం కలిసి చేస్తున్నాం, ఇది తెలుగుదేశం జనసేన.
అలాగే ప్రజాగళం మేనిఫెస్టోని చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు రిలీజ్ చేశారు. దాని గురించి ప్రజల్లో స్పందన ఎలా ఉంది?
నియోజకవర్గంలో దాదాపు ప్రతి మండలంలో కానీ గ్రామంలో పెట్టినటువంటి మీటింగుల్లో ఎక్కువగా మహిళామణులు మాత్రం చాలా సంతోషంగా ఉన్నారు. ఆ సంక్షేమ పథకాలు అనేది ప్రతి ఇంటికి రావాల్సినవి, వాటి ద్వారా చాలా లబ్ధి ఉంది అనేది మాత్రం తెలుగుదేశం ద్వారా ప్రజలు గ్రహించారు. ఈ వైసీపీ మేనిఫెస్టోని మించిన విధంగా ప్రతి కుటుంబాన్ని ఆదుకునే విధంగా తెలుగుదేశం మేనిఫెస్టో ఉందండి.
మీ సహకారంతో కూటమి అభ్యర్థి గెలుపు ఖాయమేనా?
ఖచ్చితంగా ప్రకాశం జిల్లాలో మొట్టమొదటిసారిగా నేను చెప్తున్నాను కదా, ఇవాళ గిద్దలూరులో తెలుగుదేశం 100% గెలుస్తుంది.
అలాగే నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి అయినటువంటి ముత్తుముల అశోక్ రెడ్డి గారికి ఎంత మెజారిటీ వచ్చే అవకాశం ఉంది?
నేను దాని మీద ఇంత సంఖ్యను చెప్పలేగా, మినిమం 20,000 మాత్రం వస్తుంది. ఎందుకంటే గతంలో ఈ నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి ఎవరైతే 83,000 వరకు మెజార్టీ వచ్చి నియోజకవర్గానికి పారిపోయాడో, ఇవాళ తెలుగుదేశం ఒక స్థాయి నుంచి చాలా వరకు గెలిచేటువంటి స్థాయికి మాత్రం వచ్చింది, తప్పకుండా గెలుస్తుంది.
చెప్పండి.
అలాగే గిద్దలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ విజ్ఞప్తి, గిద్దలూరు అసెంబ్లీ అభ్యర్థి శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి గారికి, Ongole ఎంపీ అభ్యర్థి శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఇవాళ జనసేన కలయికతో ఈ నియోజకవర్గం చాలా అభివృద్ధికరంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో మాత్రం ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుపుతామని చెప్పేసి మేము హామీ ఇస్తున్నాము. Thank you.